Hello friends, welcome to Sindhu's kitchen. ఈరోజు వీడియోలో oats తో కిచిడి ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు చూపించబోతున్నాను. ముందైతే మీరు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు oats ని వేయించుకోండి. ఇలా మంచిగా వేయించుకోండి. ఎలా అంటే క్రిస్పీగా అవుతుంది కదా, మనం ఇలా ముట్టినప్పుడు క్రిస్పీగా అవుతుంటుంది చూడండి, ఆ స్టేజ్ వరకు అయితే ఈ oats ని మంచిగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న oats ని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో నేను ఇక్కడ ఆయిల్కి బదులుగా గీని యూజ్ చేస్తున్నాను. 2 స్పూన్స్ ఆఫ్ గీ తీసుకున్నాను. ఈ గీ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం హీట్ అవుతుంది కదా, అప్పుడు దీంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. మీరు ఈ oats kichidi అనేది మీ దగ్గర ఏ వెజిటబుల్స్ అవైలబుల్గా ఉన్నా కూడా వాటితోనైతే చేసుకోవచ్చు. ఇది వేయాలి అది వేయాలి అన్నట్టుగా ఏమి ఉండదండి. సో మీ దగ్గర ఉన్న వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు, అంటే గీలో ఆయిల్, గీ ఉంటుంది కదా, ఆయిల్ ఫ్లేవర్ కంటే గీలో ఆనియన్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, ఇది కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ క్యారెట్, ఇంకొకటి ఆలు ఇలా తీసుకున్నాను అనమాట. సో మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఇదే తీసుకోవాలి అన్నట్టయితే ఏమీ లేదు. కాలీఫ్లవర్ తీసుకోవచ్చు, క్యాప్సికమ్ తీసుకోవచ్చు, క్యాబేజీ తీసుకోవచ్చు, ఇలా ఏ వెజిటబుల్ అయినా తీసుకోవచ్చు అనమాట. తర్వాత పొటాటో వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసాను. తర్వాత పసుపు ఉంటుంది కదా, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు ఎందుకు ఈ స్టేజ్లో వేస్తున్నాను అంటే ఈ వెజిటబుల్స్ అన్నీ తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి నేను ఈ స్టేజ్లో వేసాను. పసుపు ఉప్పు వేసిన తర్వాత వీటిని ఇలా కలుపుకోండి. కొంచెం ఈ క్యారెట్ కానీ పొటాటో కానీ కొంచెం మెదుగుతుంది కదా, మెత్తగా అవుతుంది కదా, ఆ స్టేజ్ వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో సన్నగా తరిగిన టొమాటో ముక్కలు ఉంటాయి కదా, ఆ టమాటా ముక్కలను అయితే వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఒకవేళ మీరు టమాటా ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు, కానీ టమాటా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అన్ని వెజిటబుల్స్తో పాటు టమాటా కూడా వేసుకోండి, వేసుకోవడానికే ట్రై చేయండి. సో ఇలా వేసుకున్న తర్వాత మంచిగా నీట్గా అయితే కలుపుకోవాలన్నమాట. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో టమాటా మెదిగిపోవాలి. మెదిగిపోయిన తర్వాత మనము ముందుగా వేయించి పెట్టుకున్న oats ఉంటుంది కదా, ఆ oats ని కూడా ఈ వెజిటబుల్స్తో మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మంచిగా నీట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ఒక కప్పు oats తీసుకుంటే 3 కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. 1:3 రేషియో అనమాట. ఒక కప్పు oats కి 3 కప్స్ ఆఫ్ వాటర్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకొని మొత్తం కలుపుకోండి. ఈ స్టేజ్లో మీరు ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా దగ్గరకు పడడం స్టార్ట్ అవుతుంది. మీ ఈ కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గానే ఉండేటట్టుగా చూసుకోండి. మరీ లూజ్గా ఉంటే బాగుండదు, అలానే టైట్గా ఉన్నా కూడా బాగుండదు. చల్లారిన తర్వాత ఇంకా దగ్గరకు అవుతుందన్నమాట. సో కొంచెం మీకు లూజ్ ఎలా కావాలి అంటే అలా చేసుకోవచ్చు. ఈ స్టేజ్కి అయితే బాగుంటుందన్నమాట. కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్. లాస్ట్గా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది.